చాలా అంటే చాలా రుచిగా ఈ రెసిపీ తయారు చేసుకోండి. ఒంగోలు నుంచి వెళ్తుంటే రంగమ్మత్త హోటల్లో తయారు చేసే రెసిపీని కనుక్కొని మీకోసం చెప్తున్నానండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. కొలతకి ఒక గిన్నె వరకు రాగిపిండి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న రాగిపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని అరకప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు ఈ రవ్వను కూడా పక్కన పెట్టేసేసుకోండి. ఈ బొంబాయి రవ్వ అలాగే రాగిపిండి కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఉప్మా రెసిపీ అండి. నీళ్లు తీసుకోవాలి. ముందుగా మనం ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు రాగిపిండికి 3 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. అలాగే అరకప్పు రవ్వ తీసుకున్నాము. అరకప్పు రవ్వకి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. మొత్తం 4 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలండి మనం తయారు చేసుకునే ఈ రెసిపీకి వచ్చేసి. ఇలా నీటినన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ నీటిని వేడి చేసుకోవాలి, అంటే మరిగించుకోవాలి. పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని నీటిని వేడి చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి కొంచెం నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి, పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది చూసుకొని తర్వాత కూడా వేసుకోవచ్చు. అలాగే పావు చెంచా వరకు గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఇందులోకి రవ్వ వేసుకోవాలి. అరకప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఉప్మా రవ్వ. ఈ రవ్వను వేసుకొని రవ్వను కొంచెంసేపు వేయించుకోవాలి. రవ్వ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా ముందుగానే తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకున్నాం కదా, ఈ రాగి పిండిని కూడా వేసుకొని ఉప్మా రవ్వ లాగే వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పక్క స్టవ్ పైన మరిగించుకున్న ఈ వేడి నీళ్ళని ఇప్పుడు బాండీలో వేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చాలండి. రాగి పిండి అలాగే బొంబాయి రవ్వ కాంబినేషన్తో రెసిపీ రెడీ అయిపోయినట్లే ఉప్మా రవ్వ రెసిపీ. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.